Hi, welcome to V S K News T V. వివాదాస్పదమవుతున్న నటుడు, రాజకీయ నాయకుడు అని చెప్పలేను, కానీ పృథ్వీ అనే ఒకటి నటుడు, అతను ఒక రాజకీయ నాయకుడు అని చెప్పడానికి కూడా నాకు మనసు ఒప్పట్లేదు. ఒక అపరిపక్వతమైనటువంటి నటుడు పృథ్వీ మనకు తెలుసు. గతంలో వైఎస్ఆర్ పార్టీలో ఉండి వైఎస్ఆర్ పార్టీ గెలవగానే, వైఎస్ఆర్ పార్టీ అధికారం రాగానే తిరుమల తిరుపతి దేవస్థానం చెందినటువంటి ఛానల్కు ఇతన్ని గౌరవప్రదమైన పోస్టులో పెడితే ఆయన ఎలగబెట్టినటువంటి రాచకార్యము, రాసలీలలు మనందరికీ తెలిసిందే. ఆ నికృష్టుడు వెనకాలెళ్ళి వాటేసుకోవాలనుకున్నా ఇవి నికృష్టుడి చేతలు. మంచి సముచితమైన స్థానంలో ఇస్తే ఏమంటారు కదా, కుక్క వెనకటి గుణం మార్చుకున్నట్టు వాడు వెధవ నికృష్ట పనులు చేసి పదవి పోగొట్టుకుంటే ఆ పదవి పోగొట్టుకోకుండా నా పదవి పీకారని కోపంతో వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి ఆ తర్వాత కాలానుగుణంలో మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరి దాన్ని అదునుగా తీసుకొని నిన్నటి లైలా చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్లో విశ్వక్సేన్ నటించినటువంటి ఆ సినిమా, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కు ఆ సినిమాలో ఈ దరిద్రుడుగా నటించాడట. పిలిస్తే ఎక్కాడా స్టేజీ, పిలవకుంటే ఎక్కాడో తెలియదు. కానీ విశ్వక్సేను ఆ సినిమా ఆడియో ఫంక్షన్కు ముఖ్య అతిథిగా అటెండ్ అవుతున్నటువంటి చిరంజీవి గారిని సగౌరవంగా సాగరంగా స్వాగతిస్తానికి ఈ గేట్ దగ్గరికి, అంటే దగ్గరుండి తీసుకొస్తానికి, స్టేజ్ మీద తీసుకొస్తానికి గేటు దగ్గరికి వెళ్ళిన సందర్భంలో ఆ గ్యాప్లో ఈ దరిద్రుడు విశ్వక్సేను లేని సమయంలో స్టేజ్ ఎక్కినటువంటి ఈ దరిద్రుడు మాట్లాడుతూ ఒక సెటైరికల్ స్కిట్ మాదిరిగాను సెటైరికల్గా యాదృచ్ఛికంగా కల్పించుకొని ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. సుమా, నేను సినిమాలో నటిస్తున్నప్పుడు ఆడ మేకలు ఉన్నాయి, ఆ మేకలన్నీ కూడా ఎన్ని ఉన్నాయరా అంటే నూట యాభై ఉన్నాయన్నారు. షూటింగ్ అంతా అయిపోయి తీరా ఇంటికి వెళ్ళేటప్పుడు ఎన్ని ఉన్నాయంటే పదకొండే ఉన్నాయి అంటే ఒక ఎటకారపు మాటలు మాట్లాడారు. దానివల్ల వైఎస్ఆర్పి పార్టీ శ్రేణులో హర్ట్ అయి మనోభావాలు దెబ్బతిని బైకాట్ లైలా అని చెప్పేసి ఒక హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తే ముప్పై వేలు నలభై వేల హ్యాష్ ట్యాగ్స్ తోటే బైకాట్ లైలా అనే హ్యాక్ చేశారు. దాంట్లో ఇంకా కొందరు అంటే ఏమంటారు శృతిమించి కూడా చేశారు. మేము లైలా సినిమాను బ్యాన్ చేయడం కాదు, లైలా సినిమాను పైరట్ చేసేస్తాం, లీక్ చేసేస్తాం, చూసుకో దమ్ముంటే కాసుకో అంటూ కూడా కొంతమంది ఆకతాయిలు పోస్ట్ కూడా చేశారు. సినిమా ఫ్లాప్ అవుతుంది, సినిమా బ్యాన్ అవుతుంది అనే ఉద్దేశంతో ఒక్కసారిగా ప్రెస్ మీట్ పెట్టి అందరికి క్షమాపణలు కోరుకుంటున్నాడు. చూశారా, ఒక సినిమాని కిల్ చేయడానికి ఒక నికృష్టుడు, ఒక అపర్కత, మెచ్యూరిటీ లేని, అంటే పలానా సీట్ కింద వానికి ఒక అరవై ఏళ్ళు ఉంటాయి, అయినా కూడా ఇంకా వెనక్కి వెళ్ళి వాటేసుకుంటా అనేటువంటి నికృష్ట చేతలు చేస్తున్నట్టు దుర్మార్గుడు అనవసరంగా మాట్లాడు ఒక సినిమాని, ఒక నిర్మాత జీవితాన్ని నాశనం చేయడానికి కారకుడు అయ్యాడు. అంటే మనకు తెలుసో తెలియక ఒక చిన్న పొరపాటు ఒక సినిమాని ఏ విధంగా కిల్ చేస్తుందో ఈ విషయంతో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక ఐదు కోట్లు పది కోట్లు పెట్టి సినిమా చేస్తే ఈ దరిద్రుణ్ణి నటుడిగా ఆల్రెడీ వీడు వైఎస్ఆర్ పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ సినిమా వాళ్ళను తెలుగుదేశం పార్టీ విమర్శించినందుకు అప్పుడు తెలుగుదేశం అనుకూల మీడియా అనుకోండి, తెలుగుదేశం ఫ్యామిలీ కంపౌండ్స్ అనుకోండి, సినిమా వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళ టీడీపీ చంద్రబాబు నాయుడుకి అనుకూలంగానో ఆ కమ్మ జాతి కమ్మ సామాజిక వర్గానికి అనుకూలంగానూ ఉండేటువంటి వాళ్ళే ఉంటారు. కాబట్టి ఆల్రెడీ పృథ్వీని అప్పటికి బ్యాన్ చేసినట్టు ఒక రకంగా అనఫిషియల్గా వాడిని దూరం పెట్టారు. అవకాశాలు రాలే వానికి, తిండి గడవడం కూడా కష్టంగా ఉండే. అట్లాంటి నికృష్టుడికి ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా చేస్తే రేపొద్దున ఈ దరిద్రంతో పెట్టుకుంటే అనవసరంగా పెంట తినే కంచంలో ఊసుకున్నవాడు అవుతామని చెప్పి పృథ్వీ రాజకీయ జీవితం క్లాప్స్. ఏం లాభం? నోటి దూలానందం. ఆ రోజు దూల దూలతోటే అమ్మాయి కనపడగానే పైట పైట సొల్లు గారిస్తే మంచి గౌరవప్రదమైన పోస్టు బాయే, రాజకీయ జీవితం బాయే, ఐదేళ్ళు అనుభవిద్దువు కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నీకు పదవిస్తారా? నీ అమ్మాయి జాగీరు నీ కన్నా వందల మంది లైన్లో ఉన్నారు ఆల్రెడీ. నువ్వు కట్టుబానిస, నువ్వు ఫ్లెక్సీలు కట్టుడు, బ్యానర్లు కట్టుడు, ఇట్లా మైక్ అందుకొని ఏదో జోకర్ కార్డు లేక వచ్చిపోవాల్సిందే. అర్థమవుతుందా మిస్టర్ పృథ్వీ? నువ్వు ఒక జోకర్ కార్డు, వేస్ట్ కార్డువి. నువ్వు బ్యానర్లు ఫ్లెక్సీలు కడుతుంటే తాళ్ళు అందించేటువంటి గుమస్తా కిందకే పనికొస్తావు. అదే వైఎస్ఆర్ పార్టీలో నీకు ఉన్నతమైన స్థానం ఇచ్చారు, అది కాపాడుకోవాలి. ఐదేళ్ళు ఎంజాయ్ చేస్తాడు, అది కాపాడుకోవాలి. తుచ్చమైనటువంటి దానికే నువ్వు కక్కుర్తిపడి ఉన్న పోస్టు పోగొట్టుకున్నావు, ఇప్పుడు ఉన్న జీవితం కూడా పోగొట్టుకుంటున్నావు. ఇట్లా ఉంటుంది. Right, thank you.